బసవరాజు కుటుంబం తులసిని ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేయడానికి ఒప్పుకోకపోవడంతో తనని ఇంట్లో నుండి బయట గెంటేయడంతో అప్పుడు తులసి బయటనే కూర్చొని అద్దంలో అమ్మవారి ప్రతిరూపం చూస్తూ పూజ చేస్తూ ఉంటుంది. తులసి ప్రసాదంగా గిన్నెలో పాలను ఉంచుతుంది. తులసి వ్రతం చేస్తూ ఉండగా ఇంతలో ఒక పాము వచ్చి తులసి పెట్టిన గిన్నెలో ఉన్న పాలు తాగుతూ ఉంటుంది. ఇక అలా నాగదేవత వచ్చి తులసిని ఆశీర్వదిస్తూ ఉండడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. పాలు తాగడం పూర్తయిన తర్వాత నాగదేవత తులసి నుదుటిన బొట్టు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తులసికి నాగదేవత అనుగ్రహం దొరికినందుకు సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ మాత్రం అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఇప్పటికైనా తులసి నష్ట జాతకురాలు కాదని, తనది అదృష్ట జాతకం అని ఇంట్లో వాళ్ళు తెలుసుకుంటారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.